ఒక పెద్ద రాజ్యంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు దగ్గర ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆ ముగ్గురు మంత్రులను పిలిచి, మీరు తలకు ఒక సంచి తీసుకొని అడవికి వెళ్ళి కొన్ని పండ్లు కోసుకోరండి అని చెప్పాడు. ఆ ముగ్గురు మంత్రుల్లో మొదటి మంత్రి కొన్ని మంచి పండ్లను, పురుగు పట్టినవి, తర్వాత చెత్తగా ఉండేవి అన్ని పండ్లు కూడా ఆ సంచి నింపుకున్నాడు. రెండవ మంత్రి మాత్రం మంచి పండ్లను, తీయగా ఉండేవి, తినడానికి అనుకూలంగా ఉండే పండ్లను మాత్రం కోసుకొని ఆ సంచి నింపుకున్నాడు. మూడో మంత్రి రాజుగారు ఏమైనా చూస్తాడా అని చెప్పేసి ఆ మంత్రి గారు, ఆ మూడో మంత్రి గారు దాంట్లో కొన్ని పండ్లను, కొన్ని ఆకులను, కొన్ని కొమ్మలను రకరకాల తీసుకొని ఆ సంచి నింపుకున్నాడు. ఆ ముగ్గురు మంత్రులు ఆ మూడు సంచులు మోసుకొని రాజు దగ్గరకు వచ్చారు. రాజుగారి దగ్గరకు వచ్చిన తర్వాత రాజుగారు ఆ ముగ్గురు మంత్రులకి, మీరు తల రూమ్లో వెళ్ళండి, ఆ రూమ్లో మీరు నెల రోజుల పాటు అక్కడే బందీగా ఉండండి, మీరు తెచ్చుకున్న మీ పళ్ళను మీరు తిని ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ నేను కలుస్తాను అన్నాడు. అప్పుడు ఆ రూమ్లో ఆ ముగ్గురు మంత్రులు వెళ్ళిపోయారు. మొదటి మంత్రి ఆయన తీసుకున్న చెత్త పండ్లు, కొన్ని మంచి పండ్లను తిని అతని ఆరోగ్యం క్షీణించింది. రెండో మంత్రి మంచి పండు తీసుకున్నాడు కాబట్టి, మంచి పండు ఎరుకున్నాడు కాబట్టి అతడు తిని అతడు ఆరోగ్యంగా ఉన్నాడు. మూడవ మంత్రి నెల రోజుల పాటు అతనికి ఆహారం లేక అతడు తీసుకొచ్చిన ఆకులు, అలమలు, కొమ్మలు తినలేక అతడు అక్కడే చనిపోయాడు. స్టూడెంట్స్, ఒక్కసారి చూడండి, మీరు కూడా మొదటి మంత్రి మాదిరిగా చెత్త పండ్లు, మంచి పండ్లు ఏ విధంగా తీసుకొని అతని యొక్క ఆరోగ్యం పోగొట్టుకున్నాడో, మీరు కూడా సరైన సబ్జెక్ట్ చదువుకోక, మీరు మంచి మార్గం ఎంచుకోక, ఎప్పుడైతే ఉపాధ్యాయులు, పేరెంట్స్ చూస్తున్నారో అప్పుడు మాత్రమే చదవగలిగితే మీరు భవిష్యత్తులో ఏ ఉద్యోగం పొందక నిరుద్యోగిగా వేరే చిన్న చిన్న పనులు చేసి నీ యొక్క కష్టం విపరీతంగా పెరిగిపోతుంది. కానీ ఎవరైతే రెండవ మంత్రి మాదిరిగా మంచి పండ్లు కోసుకున్నాడు కాబట్టి, మంచి పండు తీసుకున్నాడు కాబట్టి అతడు తిని ఆరోగ్యంగా ఉన్నాడు. అదేవిధంగా స్టూడెంట్స్, మీరు కూడా చదువుతున్నప్పటి నుంచే మీ చదువు మీకోసమే కాబట్టి, తల్లిదండ్రుల కోసమో, ఉపాధ్యాయుల కోసమో, లెక్చరర్ కోసం కాదు కాబట్టి మీరు చదివేది మీ జీవితం కోసమే. మీరు బాగుపడితే మీ జీవితమే బాగుపడుతుంది. కాబట్టి రెండో మంత్రి మాదిరిగా మీరు సబ్జెక్ట్లో పాటు, కాంపిటేటివ్ ఎగ్జామ్తో పాటు ప్రతి ఒక్క సబ్జెక్ట్లో line to line, point to point అన్నీ కూడా చదువుకొని మెదడులో పెట్టుకొని మీరు స్కిల్ యొక్క పెంచుకోగలిగితే, మీరు రాసిన ప్రతి ఒక్క ఎగ్జామ్లో మంచి మార్కు సంపాదించుకోగలిగితే, సిలబస్తో పాటు కాంపిటీషన్ ఎగ్జామ్ కూడా ఏవేవి వస్తాయి అని తెలుసుకుని వాటిని ముందుగా ప్రిపేర్ అవ్వగలిగితే ఖచ్చితంగా నువ్వు రెండో మంత్రి మాదిరిగా ఆరోగ్యంగా ఏ విధంగా ఉన్నాడో నువ్వు భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక మంచి ఉద్యోగాన్ని పొందగలుగుతావు. ఎప్పుడైతే టెన్త్, ఇంటర్, డిగ్రీ మొదటి నుంచే అన్ని సబ్జెక్టులు చదువుకోవడము, అన్ని పుస్తకాలు దగ్గర పెట్టుకోవడము, అన్ని పుస్తకాలకు చదివిన వాటిని మళ్ళీ మళ్ళీ రివిజన్ చేయగలిగితే, మళ్ళీ మళ్ళీ చదువుకోగలిగితే, ఆ పుస్తకాలన్నీ కూడా నీ దగ్గర ఉంచుకోగలిగితే ఖచ్చితంగా రెండో మంత్రి ఏ విధంగా అయితే ఆరోగ్యంగా ఉన్నాడో ఆ విధంగా నువ్వు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి ఉద్యోగాన్ని పొందగలుగుతావు.